మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో మండలంలోని పాస్టర్లు కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ క్రైస్తవ పోరాట యోధుడి అయిన ప్రవీణ పగడాల విజయవాడ రాజమండ్రి మధ్యలో యాక్సిడెంట్ వల్ల మరణించినట్లు అంటున్నారు. కానీ ఆయన మరణం పట్ల అనేక అనుమానాలు ఉన్నాయి. కాబట్టి పగడాల మరణం హత్యగానే మేము భావిస్తున్నాం. యూబీఎఫ్ల Luxettipet president, vice president Swamidas, pastor Esanna, pastor Timothy, pastor Salman, pastor Salem Raju, pastor Kamalakar, pastor Sridhar, pastor Samuel, Dandepalli మండల పాస్టర్, అలాగే president AK Raju, secretary Israel, pastor Praveen Province, pastor Varaprasad, pastor Sathaniyal, pastor Dayakar, pastor Chandramohan, pastor Sushant Shyamlu press మీట్లో పాల్గొన్నారు.
విచారణ జరగాల్సి ఉంది. Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాం. పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆయన మరణము 24వ తారీఖు రాత్రికాల సమయంలో జరిగింది. ఆయన మరణమును చూసినప్పుడు ఎంతో అనుమానాస్పదంగా ఉంది. ఆయనను గతంలో అనేకులు ఆయన చంపుతామని బెదిరించారు, మెసేజ్లు పెట్టారు. అది ఈరోజు ఆయన మరణాన్ని చూసినప్పుడు, ఆయన డెడ్ బాడీని చూసినప్పుడు అది ఎంతో అనుమానాస్పదంగా ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, అలాగనే తెలంగాణ ప్రభుత్వం వారు కూడా క్రైస్తవం మీద జరుగుతున్న దాడుల విషయమై మేము ఖండిస్తూ ఆయన యొక్క మరణాన్ని గురించి సిబిఐకి అప్పగించి సరైనటువంటి రీతిలో దర్యాప్తు జరిగించి నిజ నిజాలు తెలపాలని, సత్యము మాకు తెలియాలని మేము కోరుచున్నాం. ఒకవేళ ఇది సత్యం తెలియడం కొరకే మేము ఈ సమయంలో కూడుకొని ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. పాస్టర్ల మీద జరుగుతున్న దాడులను మేము ఖండిస్తూ ఉన్నాం. ఇది నిజ నిజాలు తెలియాల్సిన అవసరం ఉంది. క్రైస్తవం మీద జరుగుతున్నటువంటి వివక్ష ఆపాలని మేము కోరుకుంటూ ఉన్నాం. మా క్రైస్తవుల యొక్క మనోభావాలను ఎంతో మంది దెబ్బతీస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఆయన చనిపోయిన వెంటనే కొంతమంది వ్యతిరేకంగా పోస్టులు కూడా పెట్టారు. కనుక ఇది నిజ నిజాలు తెలియాలని ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ గౌరవనీయులైనటువంటి సీఎం దీన్ని సిబిఐకి అప్పగించడానికి మద్దతు తెలపాలని మేము కోరుచూ ఉన్నాం. Thank you.
Mancherial జిల్లాలోని లక్షిపేట మండల పాస్టర్స్ మరియు దండపల్లి మండల పాస్టర్స్ అయిన మేమందరము కలిసి ఈరోజు ఈ ఇస్తున్న యొక్క నివేదిక ఏమనగా, గత రాత్రి జరిగిన ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ వార్తను విని ఆ యొక్క మరణ వార్త యాక్సిడెంట్ ద్వారా జరిగినది కాదని, అది హత్య అనే నేపథ్యంలో మేమందరము కలిసి ఒక నిరసన తెలియజేయడానికి మరియు ప్రెస్ నివేదిక ఇవ్వడానికి మేము ముందుకొచ్చాము.
ప్రజలందరూ గమనించవలసిన విషయం ఏమిటంటే, గత 10 సంవత్సరాల నుండి క్రైస్తవ విధానముపై మాటల యుద్ధము జరిగింది. 5 సంవత్సరాల నుండి శారీరకమైన గాయాలు కూడా కలిగాయి. ఇప్పుడు గమనించినట్లయితే అది హత్యకు కూడా దారితీస్తున్న పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఇంకా రాబోతున్న రోజులలో క్రైస్తవ మతముపై ఎలాంటి విషము చిమ్ముతూ క్రైస్తవులను మరియు పాస్టర్స్ని ఏ విధముగా జరుగుతుందని చెప్పేసి ప్రజలందరూ భయాందోళనతో ఉన్నారు. ఈ విషయమై తప్పకుండా రెండు రాష్ట్రాలు, తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రాలు తప్పకుండా విచారణ జరిపించాలి. న్యాయపరమైన, చట్టపరమైన క్రమశిక్షణ విధముగా ఏ మతమునకు ఏ హాని జరగకుండా అన్ని మతాలకు సమానముగా సమానత్వముతో ఉండాలని, న్యాయపరమైన విచారణ జరగాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యముగా మతము పేరిట జరుగుతున్న ఈ యొక్క దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మన భారతదేశంలో ఎన్నడూ లేని విధముగా, ముఖ్యంగా మన సౌత్ భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో ఎన్నడూ లేని విధముగా గత కొన్ని సంవత్సరాల నుండి ఒక మతముపై విరుచుకుపడుతూ, ఒక మతముపై విషయము చిమ్ముతూ, విద్వేషాలను గురి చేస్తూ అనేకులను దాడికి గురి చేస్తున్నారు. ఈ విషయాన్ని చట్టము గమనించాలి, అధికారులు గమనించాలి, ప్రభుత్వంలో ఉన్నవారు గమనించి ఎలాంటి విద్వేషాలకు గురి కాకుండా అందరికీ సమానముగా చూడాలని లక్ష్మీపేట మండల పాస్టర్స్ మీ దండపల్లి మండల పాస్టర్స్ మేమందరం కలిసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేకాదు, రాబోతున్న ఈ పరిస్థితి కనుక ఇలాగనే కొనసాగితే రాబోతున్న రోజులలో మన భారతదేశము కూడా ఒక మతపరమైన విద్వేషాలకు నాందిగా ఉంటుందేమో, దీన్ని ప్రభుత్వం గమనించవలసిందిగా ఒక పత్రికా విలేకరుల ముందు, పత్రిక ముందు మేము సవినయంగా మనవి చేసుకుంటున్నాం. ఇప్పుడు కనుక సరియైన న్యాయం జరగకపోతే రాబోతున్న రోజులలో క్రైస్తవులమైన మేమందరం కలిసి ఏకముగా శాంతియుతమైన ర్యాలీలను కానీ నిరసనలు కానీ తెలియజేయవలసి ఉంటుంది. దయచేసి అక్కడ వరకు వెళ్లకుండా ప్రభుత్వం తగిన విధముగా చర్యలు తీసుకొని న్యాయబద్ధమైన చట్టబద్ధమైన విచారణ జరిపి ఆ యొక్క మరణమును గురించిన పూర్తి సమాచారము ప్రజలకు అందజేయాలి. ఏ విధంగా జరిగింది, ఏ రీతిగా జరిగింది అనేది నైతికంగా న్యాయము జరగాలని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క సమయంలో మా లక్ష్మీపేట మండలం pastors, United Pastors Fellowship, Dandepalli ADUPF pastors అందరం కలిసి ఈ యొక్క నిరసన మేము తెలియజేస్తూ ఉన్నాం.